అరకు పిక్నిక్ వెళ్తానని తన తల్లితో చెప్పిన ఓ మహిళ విగతజీవిగా మారింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ముఠా చేతిలో చిక్కి చనిపోయింది. డబ్బుకు ఆశపడటంతో ప్రాణాలు కోల్పోయింది. ఈ విషాద ఘటన ఏపీలో సంచలనంగా మారింది. కిడ్నీ ముఠాల ఆగడాలపై మరోసారి చర్చకు తెరలేపింది. మరోవైపు తన కూతురు చనిపోవడంతో మృతురాలి తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఇంతకీ ఈ కేసులో పోలీసులు ఇప్పటికీ వరకు ఏం చేశారు? బాధిత కుటుంబానికి న్యాయం జరిగే అవకాశం ఉందా? తాజా పరిస్థితులు ఏం చెబుతున్నాయి? Let's watch the story.
Annamayya జిల్లా మదనపల్లెలో కిడ్నీ రాకెట్ బయటపడింది. విశాఖపట్నానికి చెందిన యమున ఈ ప్రక్రియలో మృతి చెందింది. మదనపల్లెలో గ్లోబల్ ఆసుపత్రిలో ఈ తతంగమంతా నడిచింది. ఈ నెల 9న యమునకు శస్త్రచికిత్స చేశారు. ఆ తర్వాత రోజున యమున మృతి చెందింది. ఈ విషయాన్ని విశాఖపట్నంలో ఉన్న యువకుడు సన్నిహితుడు సూరిబాబుకు చెప్పడంతో ఆయన బయలుదేరి తిరుపతికి చేరుకున్నారు. అయితే అప్పటికే మదనపల్లె నుంచి మృతదేహాన్ని అంబులెన్స్తో రహస్య ప్రాంతానికి తరలించారు. మరోవైపు మంగళవారం తిరుపతికి చేరుకున్న సూరిబాబును మధ్యవర్తులైన సత్య, పద్మ కలిసి జరిగిన విషయాన్ని చెప్పారు. ఆయన యమున మృతదేహాన్ని చూపించాలని పట్టుబట్టారు. దీంతో ముగ్గురి మధ్య గొడవ జరిగింది. సూరిబాబు తిరుపతి నుంచి 112కు ఫిర్యాదు చేశారు. తిరుపతి తూర్పు పోలీసులు అక్కడికొచ్చి ముగ్గురిని స్టేషన్కు తీసుకెళ్లి విచారించారు. తర్వాత వారిని మదనపల్లెకు తీసుకెళ్లి అక్కడ రెండో పట్టణ పోలీసులకు అప్పగించారు. విచారించిన స్థానిక పోలీసులు మదనపల్లెలోని గ్లోబల్ ఆసుపత్రిలో ఘటన జరిగినట్టు తేల్చారు. ఈ ఆసుపత్రిలోని పలువురు సిబ్బందిని అదుపులో తీసుకున్నారు. డయాలసిస్ కేంద్రం టెక్నీషియన్ల ద్వారానే కిడ్నీల వ్యాపారం జరిగినట్లు పోలీసుల విచారణలో తేలింది. విశాఖకు చెందిన బ్రోకర్లు పద్మ, సత్య టెక్నీషియన్లతో పరిచయాలు పెంచుకున్నారు. విశాఖకు చెందిన యమున అనే వివాహితను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కు ఒప్పించారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ జరిగిన తర్వాత రోజున యమున చనిపోయింది. దీంతో మృతదేహాన్ని గుట్టుచప్పుడు కాకుండా తరలించే ప్రయత్నం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు రంగంలో దిగారు.
మనకు యాక్చువల్గా ఇక్కడ ఒక యమున, సాది యమున, వయసు 29 సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ కృష్ణ, ఈమె భర్త లేట్ చనిపోయాడు, 8 years back చనిపోతాడు. వీళ్ళది బొడ్డుపాలెం విలేజ్, ఈ మండలం వచ్చి ఆనందపురం మండలం వస్తుంది, వైజాగ్ దగ్గర. ఈమెకు ఎట్లంటే ఈ పద్మ అనే ఆమె ఒక ఆమె, సత్య అనే ఆమె, వీళ్ళు కూడా గాజువాక మండలము, అక్కడ వాళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారా వాళ్ళకు వీళ్ళు పరిచయం ఉంటారన్నమాట. ఇక్కడ ఎవరైతే ఉంటారో డయాలసిస్ టెక్నీషియన్గా పనిచేస్తున్న మదనపల్లిలో ఒకతను బాలు అనే అతను, ప్లస్ మెహరాజ్ అని ఇద్దరు డయాలసిస్ టెక్నీషియన్, ఇద్దరు కదిరిలో ఉంటారు. వీళ్ళిద్దరికి కూడా ఎవరైతే ఈ పద్మ అండ్ సత్య అనే వాళ్ళు పరిచయం ఉంటారు వైజాగ్లో. వాళ్ళ ద్వారా ఈ అమ్మాయి యమున అనే ఆమెను వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆమెను ఇక్కడ తీసుకురావడము, ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్లోబల్ హాస్పిటల్లో ఆమెకు కిడ్నీ ఆపరేషన్ చేపించేసి ఆమె చనిపోవడానికి కారణమవుతారు. యాక్చువల్గా వీళ్ళు 9వ తేదీ వస్తారు ఇక్కడికి, హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. 9 ఆపరేషన్ జరిగిపోతుంది. 10 మార్నింగ్ ఆమె చనిపోవడం జరుగుతుంది ఇక్కడ హాస్పిటల్. 10 మార్నింగ్ చనిపోయిన తర్వాత ఆ బాడీని తిరుపతి షిఫ్ట్ చేస్తారు. అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పంపించాలనే ఉద్దేశంతో బాడీ షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసి ఎంత డిసీజ్డ్ మేము ఉంది ఏమన్నా ఉందో వాళ్ళ మదర్కి చెప్తారు అనమాట. వాళ్ళ మదర్ చెప్పి మీ అమ్మాయి ఇట్లా వచ్చింది, కిడ్నీ చేసుకుంది, చనిపోయింది ఇట్లా అని చెప్పి చెప్తారు. అక్కడ వాళ్ళు లోకల్గా వాళ్ళ మదర్ ఏం చేస్తుంటే తర్వాత ఈమెతో ఎవరైతే డిసీజ్డ్ యమునాతో ఫ్రెండ్షిప్ ఉంటాడో సూరిబాబు అనేవాడు, అతను సూరిబాబు ఫోన్ చేసి కనుక్కుంటారు విషయం ఏం జరిగింది ఎట్లా జరిగిందంటే అతను సూరిబాబు మొత్తం వాళ్ళకి రివీల్ చేస్తారనమాట. ఈ విధంగా జరిగింది, కొంచెం ఏదో ఆశ చూపించి డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ చూపించేసి ఈ మెహరాజు బాలు ఆమెను ఈ పద్మ సత్య వాళ్ళతో కలిసి తీసుకొచ్చి ఈ హాస్పిటల్ చేర్పించి ఇక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆమె మరుసటి రోజు మార్నింగ్ చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా చనిపోయింది, ఇక్కడ తీసుకొచ్చాము, తిరుపతిలో ఉన్నాము అని చెప్పి ఫోన్ చేస్తే ఈ డిసీడ్ వాళ్ళ మదరు సూరమ్మకు ఫోన్ చేస్తే సూరమ్మ అక్కడ వేరే వాళ్ళ ద్వారా మాట్లాడుకుని 112కు కాల్ చేస్తారు. తిరుపతిలో 112 కాల్ చేపించి తిరుపతి ఈస్ట్ పోలీసు వాళ్ళకు దృష్టికి వెళ్తుంది సమస్య. వాళ్ళ నుంచి మనకు ఈ ఆపరేషన్ జరిగింది ఇక్కడ అంతా ఇక్కడ కాబట్టి వాళ్ళ నుంచి మనకు వస్తుంది.
చిత్తూరు జిల్లా డీసీహెచ్ ఆంజనేయులును అదుపులో తీసుకున్నారు. ఆంజనేయులుతో పాటు పద్మ, సత్య, బాలరంగడు, మెహరాజ్, సూరిబాబులను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నిందితులపై హత్య, మానవ అవయవాల అక్రమ రవాణా, చీటింగ్ తదితర సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు.
మనం దీంట్లో విచారణ చేపడుతున్నాము. ఇప్పుడు సూరమ్మ అనే ఆమె అంటే డిసీడ్ యమున వాళ్ళ మదర్ వచ్చింది, సూరమ్మ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. డెడ్ బాడీ వచ్చి యమునాది హాస్పిటల్లో ఉంది. ఆమెకు ఇంక్వెస్ట్ కండక్ట్ చేసి పోస్ట్ మార్టం కంప్లీట్ చేస్తాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం ఇంకా ఎవరు ఉన్నారు దీంట్లో వెనకాల ఎవరు ఉన్నారు మొత్తం అంతా బయట.
సరే.
మనకు వచ్చిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎవరైతే గ్లోబల్ హాస్పిటల్లో దాంట్లో ఉన్నాడో ఆయన district coordinator of health services hospital services Anjaneyulu గారు ఆయన, ప్లస్ మనకు ఎవరైతే డాక్టర్ బయట నుంచి వచ్చి ఆయన ఆపరేషన్ చేస్తాడు, ఇక్కడ చేయలేదు, బయట నుంచి వచ్చేస్తాడు. ఆ డాక్టర్ పేరు కాదు, అతను తీసుకొస్తారు. ఈ పద్మ అండ్ సత్య ప్లస్ సూరిబాబు, ఆమె పరిచయం అవుతారు సూరిబాబు. ప్లస్ ఎవరైతే ఇప్పుడు ఇక్కడ డయాలసిస్ టెక్నీషియన్స్గా ఉన్నారో మదనపల్లి బాలు అండ్ మెహరాజ్ కలిగి డయాలసిస్ టెక్నీషియన్, వీళ్ళని ప్రాథమికంగా ఇప్పుడు అక్యూజ్ చేస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమైనా వస్తే వాళ్ళు కూడా.
కేసు విచారణ ప్రస్తుతం కొనసాగుతోందని, విచారణ పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు తెలియజేస్తామని రెండవ పట్టణ సీఐ రాజిరెడ్డి తెలిపారు.
దీంట్లో రకరకాల సెక్షన్లు చేస్తున్నాము. ఎందుకంటే ఇది culpable homicide not amounting to murder అనేది ఒకటి ఉంది దీంట్లో. అది కొంచెం పెద్ద సెక్షన్ ఉంది. ప్లస్ దీంట్లో చీటింగ్ ఉంది. ఇంకా రకరకాల sections, human organs transplantation section special act కూడా ఉన్నాయి. అవన్నీ కూడా అడుగుతున్నాము.
తన స్నేహితులతో కలిసి అరకు పిక్నిక్కు వెళ్తున్నానని చెప్పిన యమున విగత జీవిగా మారడంతో తల్లి సూరమ్మ తలడిల్లిపోతోంది. తన ఆవేదన వెళ్లగక్కుతోంది. బాధితురాలు యమునకు 9 ఏళ్ల కొడుకున్నాడని, భర్త ఎప్పుడో చనిపోయాడని బాధితురాలి తల్లి సూరమ్మ తెలియజేసింది.
తెలీదండి, ఎంత ఇస్తారో మాకు తెలీదు.
డబ్బులు వేస్తామని కాదు, డబ్బులు ఆశ చూపించి తీసుకొచ్చారు.
మాకేం చెప్పారు, మా పిల్లలు అరకు వెళ్తానని చెప్పింది, అరకు పిక్నిక్ వెళ్తానని చెప్పింది. వెళ్ళిన తర్వాత ఏమో వచ్చి పిక్నిక్ వెళ్ళింది అనుకున్నాం మేము. ఫోన్ చేస్తే ఫోన్ అవ్వట్లేదు, అరకులో అవ్వదు కదా అనుకున్నాము. మేము నిన్న తెల్లవారు సాయంకాలం 4:30కి ఇటు తిరుపతి నుంచి మాకు ఫోన్ వచ్చింది, మీ అమ్మాయి చనిపోయింది అని. మా అమ్మాయి చనిపోవడం అంటే ఎవరో ఒకరో చూడండి, మా అమ్మాయి అరకు వెళ్ళింది మేము అన్నాం.
మా అమ్మాయి కాదు
మేమంతే తీరా బస్సు ఏమొచ్చి లేదు ఇలాగా కిడ్నీ తీయించుకోవడానికి వచ్చింది అనేసి అన్నారు. కిడ్నీ ఎవరు తీయించుకోవడానికి వచ్చారంటే అమ్మాయికి ఏదో ప్రాబ్లం ఉన్నాయి. అమ్మాయికి ఎందుకు ప్రాబ్లం ఉందో మాకు తినడానికి వాటికి ఏమి ఇబ్బంది లేదు, ఆ అమ్మాయి ఎందుకు వస్తుంది అనేసి మేమంటే లేదు ఇంకొక ఆయన ఒక ఇద్దరు లేడీస్ వచ్చినాము అనేసి అని తెలిసింది వాటి అంతే.
హాస్పిటల్ అంటే మాకు హాస్పిటల్ కూడా ఇప్పటి వరకు చూపించలేదు, మాకు తెలియదండి.
హాస్పిటల్ కూడా మాకు ఇప్పుడు కూడా మాకు హాస్పిటల్ తెలీదు,
మేము తిరుపతిలో ఏ హాస్పిటల్కి మాకు పలానా హాస్పిటల్లో బాడీ దొరికిందని కానీ ఇదని కానీ మాకు ఏమి లేదు తెలియదు, ఇప్పుడు కూడా తెలియదండి.
మాకు ఇప్పుడు కూడా తెలీదు, ఇప్పుడు కూడా మాకు తెలీదు ఏ హాస్పిటల్ అని. వాళ్ళు కూడా చెప్పలేదు, ఏం చెప్పలేదు.
వాళ్ళు కూడా ఏం చెప్పలేదండి మనకి.
సాక్షిలో చేసిందండి కూలి పని, సాక్షిలో చేసింది.
కూలి పని చేసేదండి.
6 నెలలు అయింది మానేసి. ఆ బాబు ఉన్నాడు, 9 సంవత్సరాలు బాబు ఉన్నాడు.
ఒక బాబు ఉన్నాడు, 9 సంవత్సరాల బాబు,
హస్బెండ్ చనిపోయాడు.
హస్బెండ్ చనిపోయారండి.
కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసే క్రమంలో యమున చనిపోవడంతో ఆమె కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటన మొత్తాన్ని యమున బంధువులు వివరించే ప్రయత్నం చేశారు. పోలీసులు ఎట్టకేలకు నిందితులను అదుపులో తీసుకున్నట్టు యమున బంధువులు తెలిపారు.
చూడండి, విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం వెల్లంకి గ్రామ పంచాయతీ బొడ్డపాలెం విలేజ్ అండి మాది. యమున అనే మా పిన్ని కూతురు కొంతకాలంగా మధురవాడలో ఏదో చిన్న చిన్న పని చేస్తూ బతుకుతూ ఉండేదండి. ఫ్రెండ్స్ గత శుక్రవారం సాయంత్రం 4 గంటలకి అరకు వెళ్తానని చెప్పి బ్యాగ్ పట్టుకొని వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత 3 డేస్ నుంచి కనిపించట్లే. కనిపించకపోతే మేము ఫోన్ చేస్తే ఫోన్ అవ్వలేదు. అవ్వకపోతే నిన్న ఉదయం 4:30 గంటలకి ఒక ఆవిడ ఆమె ఫోన్ నుంచి మా వాడికి ఫోన్ చేసి, ఈడు యమునాల చనిపోయిన తాలూకా తమ్ముడు, అయితే ఏమైందంటే మీ అక్క ఇలా చనిపోయింది, మేము తిరుపతిలో ఉన్నాము, మీరు అర్జెంట్ రండి, బాడీని తీసుకెళ్ళిపోతున్నారు నేను చెప్పడం జరిగిందండి. ఆ విషయం వీళ్ళ అమ్మగారికి చెప్పారండి. వీళ్ళ అమ్మగారు మా బంధువులందరూ మాకు చెప్పారు. మేమే అలర్ట్ అయ్యాము. తర్వాత తిరుపతిలో మీరు రావద్దు, మేమే బాడీని తెచ్చిచ్చి మీకు ఇచ్చేస్తాము అన్నారు. అంటే ఏ హాస్పిటల్లో చనిపోయింది, ఎలా చనిపోయింది, అసలు ఏంటి విషయం అని అంటే, కిడ్నీ మార్పిడి చేసామండి, పిడిచి వచ్చి చనిపోయింది అమ్మాయికి అన్నారు. అదేంటండి, ఒక ఆరోగ్యంగా ఉన్న అమ్మాయికి కిడ్నీ మార్పిడి, కిడ్నీ తీయడం అంటే కిడ్నీ మార్పిడి ఎందుకు చేశారు మీరు, ఎవరిని అడిగి చేశారు అని మనం క్వశ్చనించామండి. క్వశ్చనిస్తే వాళ్ళు తద్దిన బద్దిన పడి మీరు ఎక్కడున్నారు చెప్పండి, మేము బయలుదేరి వస్తామని చెప్పడం జరిగింది. అయితే మేము తిరుపతిలో ఒక లాడ్జీలో ఉన్నామండి. అవతల టీము మా టీము లాడ్జీలో రూమ్ తీసుకుని ఉన్నాం. బాడీ ఎక్కడో ఉందండి, హాస్పిటల్ పేరు చెప్పండి, మేము హాస్పిటల్కి వెళ్తాం అని చెప్పానండి. చెప్తే అప్పుడు వాళ్ళు రెస్పాండ్ అవ్వలే. తర్వాత ఆనందపురం పోలీస్ స్టేషన్ మా లోకల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, ఎస్ఐ గారికి విషయం చెప్పడం జరిగింది. అయితే మీరు ఎలా వాళ్ళతో గొడవ పెట్టకండి, మీరు నెమ్మదిగా ఎక్కడున్నారు ఏంటనేది ట్రేస్ అవుట్ చేసి మేము పట్టుకుందాం అని చెప్తే వాళ్ళ చేతే మీకు సేఫ్టీ ఉంటుంది, 112 కాల్ చేయండి అని మనం చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే 112 కాల్ చేశారు. మన ఇక్కడ ఇది మదనపల్లి పోలీస్ స్టేషన్ సర్కిల్ వారు వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకున్నారు.
ఈ కేసులో యమున కుటుంబానికి న్యాయం చేస్తామని సిఐ హామీ ఇచ్చినట్లు బాధిత మహిళా కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఈ సందర్భంగా మీడియాను కూడా తమకు సాయం చేయాలని కోరారు. కిడ్నీ వ్యాపారం చేస్తున్న వ్యక్తుల గురించి ప్రజలకు తెలియజేయాలని వారు కోరుతున్నారు.
ఎప్పుడైతే మా పోలీస్ స్టేషన్లో ఎలా మీరు బయలుదేరి వెళ్ళండి పని అవుతుంది అన్నారు. అంటే మేము ఆల్రెడీ నిన్న 12 గంటలకు బయలుదేరి వచ్చామండి. తెల్లారి ఉదయం అయింది ఇక్కడికి. మేము ఆల్రెడీ స్టేషన్ గారు సిఐ గారి పరిధిలో మనం రిటర్న్గా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు కూడా మీకు తగు న్యాయం చేస్తాము, ఇలాంటి దురాక్రమణలో ఇలాంటి జరగకుండా అరికడతామని చెప్పి సిఐ గారు మమ్మల్ని పిలిచి మాకు భరోసా ఇవ్వడం జరిగింది. మరి పత్రికా విలేకరులు మీరు ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి డబ్బులు ఆశ చూపి పిక్నిక్ అని తీసుకెళ్ళి ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇది ఎంతవరకు సమంజసం మీరు సమాజానికి తెలియపరచాలని మేము కోరుకుంటున్నాం.
గ్లోబల్ ఆసుపత్రికి విశాఖకు చెందిన మధ్యవర్తులతో అసలు సంబంధం ఎలా ఏర్పడిందనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కేసు పూర్తి స్థాయిలో విచారణ చేసి వివరాలు వెల్లడిస్తామని రెండో పట్టణ సీఐ రాజారెడ్డి తెలిపారు.